కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ అధ్యక్షతన ఘనంగా విశ్వకర్మ జయంతి కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ వారి కార్యాలయంలో విశ్వకర్మ జయంతి కార్యక్రమం జిల్లా విశ్వ బ్రాహ్మణ సమైక్యంలో ఆనంద హేళాలతో నిర్వహించారు ఈ కార్యక్రమంలో సివిల్ స్కోర్ తో సంబంధం లేకుండా అర్హులైన వారికి రుణం మంజూరు కోసం కలెక్టర్ కు తెలియపరచడం జరిగింది కలెక్టర్ విషయంపై స్పందించి ఈడీకి ఒక నివేదిక ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ కార్యక్రమంలో మహత్తర నిర్ణయం తీసుకున్న కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ షగిలికి షాలువా కంపి సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా శ్రీ విరాట్ విశ్వకర్మ విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు పెట్టపాటి వీరబాబు అధ్యక్షుడు పుట్ట వాస్కర రావు సలహాదారు దువ్వాడ కనకరాజు ఉపాధ్యక్షుడు నాగోజీ రుద్రబాబు ప్రధాన కార్యదర్శి కడారి సాయిబాబు కోశాధికారి గోడి సత్యబాబు మహిళా అధ్యక్షురాలు వెదురుపర్తి గాయత్రి అప్పాజీ మహిళా ఉపాధ్యక్షురాలు జవ్వాది మణి పిఠాపుర మండల అధ్యక్షులు ద్వారపూడి సత్యబాబు వీరవెల్లి రాంబాబు దార్ల శ్రీనివాస్ అలుగోలు శివాజీ అలుగోలు మణికంఠ కార్యవర్గ విశ్వ బ్రాహ్మణ సోదరులు సోదరి మనులు పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు కొంత మీరు మీ స్టేట్ బాడీస్ కూడా ఉన్నాయి మోరల్లెస్ ప్రతి ట్రేడ్ కి ఒక గుడ్ స్టేట్ బాడీ తయారైంది నేను ముందు పనిచేసే సో సో కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా పర్సేషన్ చేసుకొని ఇది సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అంటే ఇక్కడ చెప్పినంత మాత్రాన చిన్న రిపోర్ట్ మాత్రం మాట్లాడే సమయం లేదు కాబట్టి ఇష్యూస్ వాటి గురించి మాట్లాడదాం జోపింగ్ చేసుకొని ఒక రిపజెంటేషన్ లాంటిది ఇవ్వగలిగితే నా వైపు నుంచి నేను ఒకసారి డిపార్ట్మెంట్ ఒకసారి కూర్చొని వస్తుంది ఏంటి మరి ఏం ప్రపోజ్ చేయచ్చు గవర్నమెంట్ నేను రాసి నా వైపు నుంచి గవర్నమెంట్ ప్రపోజ్ చేసే బాధ్యత నా ప్రామిసింగ్ నేను ఆయన పాజిటివ్గా ప్రామిసింగ్ నా అడ్వరేషన్ కోసం ఏంటంటే కొన్ని జిల్లా స్థాయిలో చేయగలిగేవి ఉన్నవి ఓ మాటగా చెప్పగలను నేను అసలు చేయించను బట్ ఇప్పుడు మీరు అడుగుతున్నవి ఏంటంటే మన ఒక జిల్లా కనెక్ట్ స్టేట్ వైడ్ నేషనల్ వైడ్ కొన్ని నేషన్ తీసుకోవాల్సి స్టేట్ వైడ్ గవర్నమెంట్ పరంగా కొన్ని నేషన్ తీసుకోవాల్సి సో నా వైపు నుంచి పాజిటివ్ పంపించే బాధ్యత రాదు అంతవరకు నేను ప్రామిస్ చేయను కొంత మీరు మీ స్టేట్ బాడీస్ కూడా ఉన్నాయి మొరాల ప్రతి ట్రేడ్కి ఒక గుడ్ స్టేట్ బాడీ తయారైంది నేను ముందు పనిచేసే సో కొంత గవర్నమెంట్ వైపు నుంచి కూడా పర్సేషన్ చేసుకొని

అధ్యక్షునిగా నా పేరు పెంటపాటి వీరబాబు ఈరోజు విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుంటూ కాకినాడ కలెక్టరేట్లో కలెక్టర్ వారి సమక్షంలో జరుగుతున్న ఈ విశ్వకర్మ జయంతిని మనందరం కూడా రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ఈ సెలవు దిన ప్రతి ప్రతి ఇయర్ కూడా సెలవు దినంగా ప్రకటించి ప్రతి గ్రామ పంచాయతీలోని ప్రతి మండల ఆఫీసులోని విశ్వకర్మ జయంతిని జరుపుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆఫీసులో ఈ విషయాన్ని తెలియపరిచి ముందుగా మనం అందరం కూడా అక్కడ మన మెమోరాణం ఇచ్చి విశ్వకర్మ జయంతిని జరుపుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మనం కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే గౌరవ కలెక్టర్ గారితో సిబిల్ స్కోర్ గురించి మాట్లాడడం జరిగింది దాని మీద ఆల్రెడీ లోన్ తీసుకుని వాళ్ళు కట్టలేనటువంటి వాళ్ళ గురించి అయితే మనం ఏం చేయలేమని చెప్పారు అలాగే ఎటువంటి లోను రానటువంటి వారు ఉన్నారు వారికి అయితే నేను ఏదైనా చేయగలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి మనకి హామీ ఇవ్వడం జరిగింది దాని మీద ఒక వినతి పత్రం కూడా మనం అతి తొందరలో కలెక్టర్ గారికి ఇచ్చి ఏ గ్రామంలో ఎంతమంది వెనకబడి ఉన్నారనేది ఎంతమంది ఉపాధి కోల్పోయి ఉన్నారనేది మనం ఐడెంటిఫై చేసి ఇవ్వగలిగినట్లయితే వారందరూ మన విశ్వబ్రాహ్మణులందరూ కూడా శుభబ్రాహ్మణులు అందరూ కూడా లబ్ధి పొందుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను